మనకి శీతల అష్టమి ఎందుకు జరుపుకుంటారు, అసలు ఈ గ్రామ దేవత విశిష్టత ఏంటి, ఈమెకి పూజలు చేయడం వల్ల ఉపయోగం ఏంటనేటువంటిది తెలుసుకుందామండి. మనకి హోలీ వెళ్ళిన ఎనిమిదవ రోజున ఈ శీతలాష్టమి జరుపుకుంటారు. శీతలాష్టమి అంటే ఎవరో కాదండి, మన గ్రామ దేవత అన్నమాట. ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటుంది. మనకి పురాతన కాలంలో అయితే రకరకాలైనటువంటి రోగాలు ప్రబలకుండా ఈ జాతరలు ప్రతి సంవత్సరం ఒక రోజు అనేటువంటిది మొదలు పెడతారండి. ఇలా గ్రామ దేవత జాతర చేయడం వల్ల ఆ తల్లి శాంతించి ఊరిని, ఊరిలో ఉన్నటువంటి జనాలని కాపాడుతుందని చెప్పని ప్రతీది అన్నమాట. ఇదివరకు మనకి పురాతన కాలంలో వచ్చేటువంటి మసూచి, అమ్మోరు ఇలాంటివన్నీ అన్నిటినీ ఇలాంటి రోగాల బారిన పడకుండా అమ్మవారు మనల్ని చల్లగా చూస్తుందని చెప్పని వినికిడి అనమాట. మనకి ఎప్పటి నుండో పురాతన కాలం నుండి వస్తున్నటువంటి సాంప్రదాయం ఇది, గ్రామదేవత జాతర అనేటువంటిది. మనకి ఈ సీతాలమ్మని ఎందుకు కొలుస్తారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అసలు శీతలాష్టమి ఎప్పుడు వచ్చింది అనేది కూడా తెలుసుకుందామండి. హోలీ వెళ్ళిన ఎనిమిదవ రోజున శీతలాష్టమి వస్తుంది. ఈరోజు హిందువులకి అత్యంత ప్రీతికరమైన రోజు అన్నమాట. గ్రామంలో అంగరంగ వైభవంగా జాతర చేసుకుంటుంటారు. ఈ శీతలాష్టమిని బసోద పూజ అని కూడా అంటారండి. గ్రామాల్లో శీతలమాత అంటే గ్రామ దేవత, పోచమ్మ, మారమ్మ ఇలా అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పేర్కొ పేర్కొంటారు ఈమె నామాలు. కానీ సీతాల సీతాల మాతగా మెయిన్ పిలుస్తారనమాట. శాస్త్రాల ప్రకారం అయితే సీతాల మాతను పూజించడం వల్ల అనారోగ్యాల నుంచి మనల్ని కాపాడుతుందని గట్టి నమ్మకం. ప్రధానంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ ఇలా కూడా ఎక్కువ జరుపుకుంటారండి ఈ శీతలాష్టమిని.
శీతల అష్టమి ఏప్రిల్ రెండు మంగళవారం వచ్చిందండి. ఆ రోజు ప్రజలు తమ మన ఇళ్లల్లో ఆహారాన్ని వండుకోరండి. అటు సైడ్ అయితే ముందు రోజు వండినటువంటి ముందు రోజు రాత్రిపూట వండినటువంటి అన్నాన్ని చల్దిగా తింటారనమాట. ఈ రోజున అసలు పొయ్యిలు వెలిగించరు. ఆ చల్ది తినడం వల్ల ఆరోగ్యానికి, మన ఇంట్లో సుఖశాంతులకి ఎప్పుడూ ఆటంకం కలగదనేటువంటి ప్రసిద్ధి. అందుకనే తమ ఇళ్లలో ఆహారాన్ని వండుకోరండి. ఆ రోజుకు ముందుగా వండిన ఆహారాన్ని మాత్రమే తింటారనమాట. అందుకే సప్తమి రోజు సీతాల అమ్మవారి పూజకు ఆహారం సిద్ధం చేసుకొని పెట్టుకుంటారు ముందు రోజునే. వీటికి ప్రత్యేకంగా అయితే ఒక్కో దిక్కడ ఒక్కో రకంగా పిలుస్తారండి. అన్నమని, రబ్రి అని, పువ్వా అని, హల్వా, రోటీ ఇలాంటివన్నీ తయారు చేసి ముందు రోజు పెట్టుకుంటారు. తీపి వంటకాలు కూడా ఇలా. కానీ ముఖ్యంగా చల్ది అంటే మనకి పెరుగు అన్నం కలిపి ఆ తల్లికి చద్ది పెట్టడం అనేటువంటిదండి. మెయిన్గా అయితే ముందు రోజుగా వండినటువంటి అన్నాన్ని తీసి దాని మీద కొంచెం మన పెరుగు వేసి వేప మండలు కప్పి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. మన ఒక్కో దిక్కడ ఒక్కో రకంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఊరి సాంప్రదాయం ప్రకారం ఒక్కొక్కరు పెడుతుంటారు. అలాగే హిందూ శాస్త్ర ప్రకారం పోచం తల్లి చల్లదనాన్ని ప్రసాదిస్తుంది. సీతాలమాతని మసూచి దేవతగా కూడా పిలుస్తారండి. సీతాల దేవుని పూజించడం వల్ల మసూచి ఇలాంటివన్నీ రావని నమ్ముతారు. మనకి స్కంద పురాణంలో శీతల మాతను సంబంధించి పౌరాణిక గాథలు కూడా ఉన్నాయండి. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. సీతాల మాతను శివుని సగరూపంగా కూడా భావిస్తారండి. పురాణాల ప్రకారం అయితే దేవత లోకానికి చెందినటువంటి సీతాలమాత భూమిపై విరాట్ రాజు రాజ్యం విరాట రాజు పాలించేటువంటి కాలంలో ఆమె వెలసిందట. సీతాలమాత ఆ రాజ్యంలో నివసించడానికి వచ్చిందట. అయితే రాజు సీతాలమాతను రా రా తమ రాజ్యంలో ఉండటానికి అంగీకరించలేదట. దీంతో అమ్మవారికి కోపం వచ్చి ఆ ప్రభావంతో అక్కడ ఉన్న ప్రజలు శరీరం మీద దద్దుర్లు, ఎర్రటి మచ్చలు ఇలాంటివన్నీ వచ్చి చర్మం మండిపోసాగిందటండి. ఇలా మండిపోవడంతో విరాట్ రాజు తన తప్పుని తెలుసుకొని అమ్మవారిని క్షమాపణ వేడుకొని తల్లిని శాంతింపచేసేందుకు పచ్చిపాలు, చల్లని మజ్జిగ సమర్పించారటండి. అప్పుడు అమ్మవారి కోపం చల్లారిందట. అప్పటి నుంచి అమ్మవారికి చల్లని వంటకాలు పెట్టే సాంప్రదాయం కొనసాగుతుందని కూడా ఒక వినికిడి. పాల పొంగళ్ళు ఇలా చేసి పెడుతుంటారండి. చల్లని అంబలి, ఇలా ఒక్కో దిక్కడ ఒక్కో సాంప్రదాయం ఉంటుందన్నమాట. మా వైపు అయితే చల్ది అని పెడతారు. నేను చెప్పినట్టుగానే పెరుగు వేసి అన్నంలో ముందు రోజుగా వండినటువంటి అన్నం అమ్మవారికి తీసిపెట్టి విడిగా దానిలో పెరుగు వేసి వేప మండలు కప్పి అమ్మవారికి సమర్పిస్తుంటారనమాట. అలా ఒక్కో దిక్కడ ఒక్కో సాంప్రదాయం ఉంటుంది. ఒక్కొక్కళ్ళు అంబలి పెడుతుంటారు, ఒక్కొక్కళ్ళు కళ్ళు అనగా శాఖ పోస్తుంటారు, ఇలాంటివి అన్నమాట. అమ్మవారంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది అమ్మవారికి చేసేటువంటి పూజల్లో. ఈ తల్లి ముఖ్యంగా చేతిలో చీపురు, చేట పట్టుకొని ఉంటుందటండి సీతాలమాత. క్రమంగా గ్రామాలను రక్షించేందుకు ఊరి పొరిమే పొలిమేరల్లో ఉండే ఈ సీతాలాంబ లేదా పోచమ్మగా మారిపోయిందటండి. ఈ అమ్మవారి చేతిలో చీపురు, చేట ఉంటాయి. గ్రామంలోని ప్రజలను వ్యాధులు, క్రిమికీటకాలను, భూత ప్రేత పిశాచాలు గ్రామంలోకి అడుగుపెట్టకుండా, ప్రజలను పీడించకుండా ఆ తల్లి చీపురుతో కొట్టి చేటతో ఎత్తి అవతల పడేస్తుందటండి. ఇలా నమ్ముతారు, గట్టి నమ్మకం ప్రజలకి మన పూర్వకాలం నుంచి. ఈ శీతల అష్టమి రోజు పూజా విధానం కూడా తెలుసుకుందామండి. తెల్లవారుజామునే నిద్రలేచి గంగాజలం కలిపిన నీటితో స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ముందు రోజు తయారు చేసిన వంటకాలను అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి పూజ చేసుకోవాలండి. వేప చెట్టుకి నీరు పోస్తారు ఈరోజు. నీరు పోసి కొంచెం మిగిలించి తెచ్చుకొని ఇంటికి ఆ నీటిని ఇంటి చుట్టూతా ఒక గీతలాగా పోసుకుంటారనమాట. అప్పుడు అమ్మవారు మనకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా సుఖశాంతులతో ఉండేట్టుగా ఆశీర్వదిస్తారు. ఈ చీడపీడలేవి మన దరిచేరవనేసేటువంటి గట్టి నమ్మకం అన్నమాట. అందువల్ల మన ఇంటికి రక్షణగా ఉంటుందని చెప్పని ఆ వేప చెట్టుకు పోసి కొంచెం నీరు ఉంచుకొని మన ఇంటి చుట్టూతా రక్షణ రేఖ గీసుకుంటారు.
ఇలా పాత ఆహారమే ప్రసాదం ఎందుకు పెడతారు అంటే, శీతలాష్టమి రోజు శీతల మాతకు రోజు వండిన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టరండి. ఇంట్లో తాజాగా ఆహారాన్ని తయారు చేసి ముందు రోజు వండిన ఆహారాన్ని మాత్రమే పెడతారు ప్రసాదంగా. దీని వెనుక పౌరాణిక గాథ కూడా ఉందండి. స్కంద పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని ఆరోగ్యంగా ఉంచే బాధ్యతను సీతాల మాతకి అప్పచెప్పాడటండి. అలా అంటు వ్యాధుల నుంచి ప్రజలను కాపాడేందుకు సీతాల మాత అమ్మవారికి సద్దన్నం అంటే ఊరిని చల్లగా చూస్తుంది కాబట్టి ఈ చద్దన్నం అంటే చాలా ఇష్టం అని నమ్ముతారండి. అందుకే ముందు రోజు వండిన ఆహారాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. అష్టమి రోజు ఇళ్లల్లో ఎవరూ పొయ్యి వెలిగించరు. ముందు రోజు వండిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం ఆనవాయితీగా వస్తుందండి. సాంప్రదాయం అయితే ఇదే అసలు సాంప్రదాయం అండి. ముందు రోజు వండినటువంటి అన్నంలో మనం చల్దిగా పెడితేనే ఆ తల్లికి చల్లదనం. కానీ ఇప్పుడు హైటెక్ రోజుల్ని పట్టేసి వేడి వేడిగా వండేసి పెట్టేసుకోవడం అవుతుందండి. అలాగే మన ఆరోగ్యాలు కూడా ఏడుస్తున్నాయి. ఎలా అయినా సరే పురాణ అనగా మనకి పురాణ కాలం నుంచి వస్తున్న ఆచారాల్ని పాటించడమే సాంప్రదాయం అండి. మన హెల్త్కి కూడా అవే మంచిదన్నమాట. ఇక సీతాలమ్మను పూజించడం వల్ల మనకి ఇప్పట్లో అనేటువంటి చికెన్ పాక్స్, కంటి వ్యాధులు అనగా కామెర్లు, పసికెర్లని ఇలా అంటారు కదా, ఇలాంటివన్నీ రాకుండా ఆ తల్లి మనల్ని కాపాడుతుందని పురాణ కాలం నుంచి వస్తున్నటువంటి విశ్వాసం అండి. అందుకే అమ్మవారిని ఈ గ్రామ దేవతగా పూజిస్తారు. ఇంటి ముందు మనకు ఉన్నటువంటి, మన ఇంటిలో ఉన్నటువంటి పేదరికం కూడా దూరం చేస్తుందని, సిరి సంపదలు ఆరోగ్యాన్ని ఎప్పుడూ ఎల్ వెల్లివిరిసేలా చేస్తుందని గట్టి నమ్మకం అండి. అందుకనే ఆ తల్లిని ఆ రోజు చక్కగా పూజించుకొని మంచి సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్. లలిత అర్పణ మస్తు.